నమస్తే, welcome to 9 PM news. నేను రాజేంద్ర. రైట్గా డీటెయిల్స్ చూస్తే కోటి మహిళా కాలేజ్కి చాకలి ఐలమ్మ పేరు పెడతామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా రవీంద్ర భారతిలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేవంత్ హాజరయ్యారు. సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ చరిత్ర మరవలేనిదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మ స్ఫూర్తితో ముందుకు సాగుతుందన్నారు. భూముల ఆక్రమణలు అడ్డుకోవడంలో ఆమె మాకు స్ఫూర్తిని తెలిపారు రేవంత్ రెడ్డి.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో.
గౌరవ ముఖ్యమంత్రి గారి కరకమలాల మీదుగా దీపారాధన జరుగుతుంది. ఇంతమంది రాష్ట్ర ప్రభుత్వ అధినేతల సమక్షంలో
మహిళా కళాశాలకు చాకలి ఐలమ్మ పేరు ఉండడం ఒక స్ఫూర్తి, తెలంగాణ గౌరవానికి ప్రతిష్టకు ఇది ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పి ముఖ్యమంత్రిగా ఇక్కడ అధికారులు లేరు కానీ మా మంత్రివర్గ సహచరులు అందరి అనుమతితో ఇప్పుడు మైకు దగ్గరకు వచ్చే ముందు భట్టి గారితో ఏమన్నా అంటే తక్షణమే నువ్వు ప్రకటించు, ఆ మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెడదాము అని చెప్పి వారు చెప్పిండ్రు. వేదిక మీద ఉన్న మా సహచర మంత్రివర్గ సభ్యుల అందరి అనుమతితో ఈరోజు పోటీలో ఉన్న ఉమెన్స్ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నా.
ప్రజాభవన్లో 16వ ఆర్థిక సంఘం సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. దేశంలోనే తెలంగాణ యంగెస్ట్ స్టేట్ అని, తెలంగాణను the future state గా పిలుస్తున్నామన్నారు. దేశంలోనే తెలంగాణ వేగంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రమన్నారు. దేశ అభివృద్ధిలో తెలంగాణ కీలక పాత్ర పోషిస్తుందని, బలమైన పునాదులు, చక్కటి ఆర్థిక వ్యవస్థ ఉన్నప్పటికీ ఆర్థికంగా తెలంగాణ అనేక సవాళ్లను ఎదుర్కొంటుందన్నారు. భారీ రుణభారం తెలంగాణకు సవాల్గా మారిందని, గత ఆర్థిక సంవత్సరం చివరి నాటికి రుణభారం 6.85 లక్షల కోట్లకు చేరుకుందని వివరించారు. ఇందులో బడ్జెట్ రుణాలతో పాటు ఆఫ్ బడ్జెట్ రుణాలు ఉన్నాయన్నారు. గత 10 ఏళ్లలో మౌలిక ప్రాజెక్టులకు నిధుల సమీకరణకు ప్రభుత్వం భారీగా అప్పులు తీసుకుందన్నారు. రాష్ట్ర ఆదాయంలో ఎక్కువ భాగం రుణాన్ని తిరిగి చెల్లించడానికే వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. రుణాలు, వడ్డీ చెల్లింపులు సక్రమంగా నిర్వహించకపోతే రాష్ట్ర పురోగతిపై ప్రభావం చూపే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో రుణాల సమస్యను పరిష్కరించేందుకు తమకు సాగిన సహాయం, మద్దతు ఇవ్వాలని కోరుతున్నామన్నారు. రుణాన్ని రీస్ట్రక్చర్ చేసే అవకాశం ఇవ్వండి, లేదా అదనపు ఆర్థిక సహాయాన్ని అందించాలన్నారు. కేంద్రం పన్నుల్లో రాష్ట్రాలకు పంపిన నిధుల వాటాను 41% నుంచి 50% పెంచాలన్నారు. అన్ని రాష్ట్రాల తరపున ఈ డిమాండ్ను ముందు ఉంచుతున్నామన్నారు. ఈ డిమాండ్ను మీరు నెరవేర్చితే దేశాన్ని $5 ట్రిలియన్ ఎకనామీగా మార్చాలని ప్రధాని మోడీ ఎంచుకున్న లక్ష్య సాధనకు సంపూర్ణంగా సహకరిస్తామన్నారు. తెలంగాణకు తగినంత సహాయం అందించాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. దేశాన్ని ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చడంలో తమ వంతు బాధ్యతను నెరవేరుస్తామన్నారు సీఎం రేవంత్.
The proliferation of CSS with increasingly large outlays in sectors that belong to the state list restricts our flexibility to discharge our original responsibilities. Furthermore, by their very nature, these schemes have homogeneous guidelines, sir. The inherent diversity in a nation like India can often leave well-meaning but broadly applicable instructions feeling like a straight jacket restricting freedom at the cutting edge. In addition, stringent conditions are often imposed on states to even access these schemes, which restricts the state's abilities to deliver at the grassroots. We respectfully urge the Finance Commission to ensure that these states are given the necessary autonomy to tailor CSS programs to their specific development needs. Telangana is at a critical juncture. While the state has made rapid strides in economic development, we are currently grappling with a debt burden exceeding rupees 6.85 lakh crore as of the end of the previous financial year. This is a result of significant investments in infrastructure, but a large portion of our resources <clears throat> is now being diverted towards debt servicing. We request the Finance Commission support in either restructuring this debt or providing additional assistance to help free up resources for
ప్రజాస్వామ్య వ్యవస్థను బీఆర్ఎస్ పార్టీ కాలరాసిందని శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు మండిపడ్డారు. భట్టి విక్రమార్కకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారని ఆక్షేపించారు. భట్టిని పీఏసీ చైర్మన్ కాకుండా వ్యవస్థను కాలరాశారని విమర్శించారు. 12 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులు చేసుకున్నది ఎవరని ప్రశ్నించారు. బీఆర్ఎస్ హయాంలో ప్రధాన ప్రతిపక్షానికి కూడా కాకుండా ఎవరికీ పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చారో అందరికీ తెలుసన్నారు. శాసనసభ వ్యవహారాల నిబంధనల ప్రకారమే పీఏసీ చైర్మన్ను నియమించామని స్పష్టం చేశారు. ఇక బీఆర్ఎస్ శాసనసభ్యునని అరికెపూడి గాంధీ చెబుతున్నారని మంత్రి తెలిపారు.
అదేవిధంగా పిఏసికి సంబంధించి Congress party main opposition కాకుండా ఆ రోజు ఎవరైనో ప్రజలందరూ చూశారు. అదే భట్టి గారికి పిఏసీ చైర్మన్ అవుతున్నాయి కాకుండా చేసింది ఎవరు? వారా మాట్లాడేది ఈరోజు గౌరవ శాసన సభాపతి గారు రూల్స్ అనుగుణంగా, ఈ రోజు ప్రెసిడెంట్స్ అనుగుణంగా, రాజ్యాంగ స్ఫూర్తితో రూల్ బుక్ పరంగా, రూల్స్ అండ్ ప్రొసీజర్స్ పరంగా ఓ ప్రతిపక్షానికి సంబంధించిన శాసనసభ్యుడిని పిఏసీ కమిటీ చైర్మన్ చేయడం జరిగిందని మేము వారి పరిధిలో.
వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో పనిచేస్తున్న శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ సిబ్బందికి 6 నెలలుగా జీతాలు చెల్లించకపోవడం అమానుషమన్నారు హరీష్ రావు. 1వ తేదీన జీతాలు చెల్లిస్తున్నట్లు చెప్పుకునే ముఖ్యమంత్రికి వీరి వేతనాలు కనిపించకపోవడం శోచనీయమని విమర్శించారు. జీతాలు చెల్లించాలని కోరుతూ సిబ్బంది ఎన్నిసార్లు నిరసనలు తెలియజేసినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా ఉండడం లేదని అన్నారు. వారి గోడును పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. విష జ్వరాలు విజృంభించి రోగులతో ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్న సమయంలో ఆసుపత్రుల నిర్వహణను ప్రభుత్వం గాలికి వదిలేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి టీవీవీపీ ఆసుపత్రిలో పనిచేస్తున్న సిబ్బందికి వెంటనే జీతాలు చెల్లించాలని, పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించేందుకు కేంద్ర బృందం రేపు తెలంగాణకు రానుంది. నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ సలహాదారులు, కేంద్ర హోంశాఖ జాయింట్ సెక్రటరీ కల్నల్ కీర్తి ప్రతాప్ సింగ్ నేతృత్వంలోని 6 సభ్యుల బృందం తెలంగాణలో పర్యటించనుంది. 3 రోజుల పాటు తెలంగాణలో ఆ బృందం పర్యటించనుంది. తొలుత రేపు ఉదయం సచివాలయంలో సీఎస్తో భేటీ కానుంది. అనంతరం సచివాలయంలోని 6వ అంతస్తులో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను బృందం తిలకించనుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన, నష్టం అంచనా వేయనుంది. తెలంగాణలోని ఖమ్మం, మహబూబాబాద్, కోదాడ్లో సభ్యులు పర్యటించనున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధిత అధికారులతో చర్చించనున్నారు. విజయవాడ వరద కారణమైన బుడమేరు గండిని ఏపీ సీఎం చంద్రబాబు పరిశీలించారు. గండ్లు పూడ్చిన తీరును సీఎం చంద్రబాబుకు అధికారులు వివరించారు. గండ్లు పూడ్చేందుకు రాత్రింబవళ్లు కష్టపడ్డామన్నారు. కబ్జాలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకుని అక్రమ నిర్మాణాలు చేపట్టారని చంద్రబాబు విమర్శించారు. గత పాలకుల కారణంగానే విజయవాడ మునిగిందని ఆక్షేపించారు. ప్రకాశం బ్యారేజ్కి 3 బూట్లను వదిలిపెట్టి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.
బుడమేరు మొత్తం కబ్జాలు చేశారు, అక్రమ కట్టడాలు కట్టారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తద్వారా నీళ్లు పోలేని పరిస్థితి వచ్చింది. ఎక్కడికక్కడ ఇలాంటి వెంట్లుంటే పూర్తిగా పూడిపోయే పరిస్థితికి వచ్చాయి. అందులో నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా చెత్త చెదారం 5 ఏళ్లు పెరకపోయి నీళ్లు పోలేని పరిస్థితి వచ్చింది. అన్నీ కలిపి దగ్గర దగ్గర 6 లక్షల మంది జీవితాలు అతలాకుతలం అయిపోయినాయి. ఎన్ని కష్టాలు నష్టాలు ఓర్చాలను అన్ని ఓర్చి కడాన దీన్ని క్లోజ్ చేయగలిగారు. ఇప్పుడు కూడా కొంత.
మాజీ సీఎం జగన్పై దేశద్రోహం కేసు పెట్టాలని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. జగన్ రెండుసార్లు బయటకు వచ్చి తమ ప్రభుత్వంపై బురద జల్లి వెళ్లిపోయారని అనిత ఆరోపించారు. ప్రకాశం బ్యారేజీని ధ్వంసం చేయాలని కుట్ర పన్నారని ఆరోపించారు. బోట్ల వాతంటా అవే కొట్టుకు రాలేదని కొట్టుకొచ్చేలా చేశారన్నారు. ఏపీలో ధ్వంసం సృష్టించడానికి బోట్లను వదిలిపెట్టారని ఇరిగేషన్ అధికారులు చెబుతున్నారని హోంమంత్రి అనిత తెలిపారు. ప్రకాశం బ్యారేజ్ పిల్లర్లను ఢీకొట్టి ప్రమాదం జరిగితే కొన్ని వేల మంది ప్రాణాలు పోయేవంటూ హోంమంత్రి వంగలపూడి అనిత ఆందోళన వ్యక్తం చేశారు.
దగ్గర దగ్గర 20 లక్షల ఎకరాలకి సాగునీరు అందుతుంది, కొన్ని లక్షలాది మందికి తాగునీరు అందుతుంది. అటువంటి ప్రకాశం బ్యారేజ్ ని కూడా డిస్ట్రాయ్ చేయటానికి అక్కడికి పడవలు కొట్టుకొచ్చినాయి అంటే పడవలు కొట్టుకురావడం కాదు, కొట్టుకొచ్చేటట్టు చేశారు. ఇది మ్యాన్ మేడ్. అది ఏదో అన్ఎక్స్పెక్టెడ్లీ ఆ 5 పడవలు వచ్చి రావటం కాదు. అక్కడ క్లియర్గా మేము అప్పుడు మీరు అనుకున్నట్టే అక్కడికి వచ్చేసరికి ఆ కౌంటర్ వెయిట్లు ఏదైతే కొట్టినాయో ఇవి అసలు ఈ బోట్లు ఎవరివి, ఈ బోట్లు ఎందుకు కొట్టుకొచ్చినాయి, ఈ బోట్లు కొట్టుకొచ్చిన తర్వాత ఎవడైనా మనకి కంప్లైంట్ చేశాడా, అసలు ఈ బోట్లు ఓనర్స్ ఎవరు, ఈ బోట్లు అసలు ఉండాల్సింది అక్కడ ఆ రేవులోనా లేకపోతే ఉద్దండరాయనపాలెం రేవులోంచి ఇక్కడికి ఎందుకు వచ్చినాయి, ఇవన్నీ కూడా మేము బ్యారేజ్ వేసుకున్న తర్వాత షాకింగ్ ఇష్యూస్ అనమాట. లిటరల్లీ చెప్పాలంటే అంటే ఒక ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మీద, ఎన్డీఏ గవర్నమెంట్ మీద బురద చల్లటానికి ఏదో ఒక రకంగా నెపం వేయటానికి ప్రజల ప్రాణాలని కూడా లెక్క చేయకుండా వాళ్ళు విధ్వంసం సృష్టించడానికి రెడీ అయ్యారు అంటే అలాంటి వాళ్ళని దేశద్రోహి.
ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల నేపథ్యంలో కాలువలు, చెరువులు, రిజర్వాయర్లు, ఏటిగట్ల పరిస్థితిపై మంత్రి నిమ్మల ఇరిగేషన్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. భారీ వర్షాలకు దెబ్బతిన్న చెరువులు, రిజర్వాయర్లు, ఏటిగట్లు, కాలువలను వెంటనే గుర్తించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. యుద్ధ ప్రాతిపదికన గండ్లు మరమ్మతులు పనులు చేపట్టాలన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రణాళిక సిద్ధంగా పనిచేయాలని, ముమ్మరంగా పనులు చేయాలంటూ ఆదేశించారు. కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్కు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా 45,000 క్యూసెక్ల వరద నీరు వచ్చిందని మంత్రి నిమ్మల తెలిపారు. ఫ్లడ్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయటం వల్ల నష్ట తీవ్రతను తగ్గించగలిగామన్నారు. ధవళేశ్వరం ప్రాజెక్టుకు ప్రస్తుతం 7 లక్షల క్యూసెక్ల వరద నీరు వస్తుందని మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లు తెలిపారు. గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి హెచ్చరించారు. కొల్లేరు అవుట్ఫ్లో పెంచడానికి అడ్డంకిగా ఉన్న గొర్రెపడెక్క కిక్కెసను తొలగించాలని అధికారులను ఆదేశించారు. వరద నీటితో రాయలసీమకు సంబంధించి రిజర్వాయర్లు, చెరువులు అన్నీ నింపి ప్రతిరోజు నివేదిక అందించాలని సూచించారు. వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. జక్కంపూడి కాలనీలో పర్యటించిన ఆయన కాలనీ వాసులకు నిత్యావసరాల వస్తువులు, రేషన్ బియ్యం పంపిణీ చేశారు. వీటితో పాటు దాతల సహాయంతో ఏర్పాటు చేసిన భోజన ప్యాకెట్లను స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పంపిణీ చేశారు. కాలనీలో మంత్రితో పాటు పర్యటించి రోడ్ల పరిస్థితి, కరెంట్ పరిస్థితిపై ఆరా తీశారు. ప్రతి ఒక్క వరద బాధితుడికి రేషన్ బియ్యం, నిత్యావసర వస్తువులు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు అధికారులను. పార్టీ ఫిరాయింపులపై స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వార్వలేని వాళ్లు కలలు కంటున్నట్లు ఉప ఎన్నికలు రావని ధీమా వ్యక్తం చేశారు. పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు ఇచ్చిన తీర్పు కాపీ అందలేదన్నారు కడియం. ఫిరాయింపులపై గతంలో సుప్రీంకోర్టు, హైకోర్టు భిన్నమైన తీర్పులు ఇచ్చిందన్నారు. కోర్టులంటే గౌరవం ఉందని పార్టీ నాయకులతో, న్యాయ నిపుణులతో సలహాలతో సాధ్యాసాధ్యాలు పరిశీలించి డివిజన్ బెంచ్ను ఆశ్రయిస్తామన్నారు కడియం శ్రీహరి. అవసరమైతే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తామని తెలిపారు. గతంలో పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది బీఆర్ఎస్ పార్టీనని విమర్శించారు కడియం.
పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు సంబంధించి నిన్న హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ హైకోర్టు తీర్పు పూర్తి పాఠాన్ని పత్రికలలోనే చూసాం తప్ప ఇంకా కాపీ, ఒరిజినల్ కాపీ ఇంకా అందలేదు.
గతంలో బీఆర్ఎస్ చేసిన పనినే ప్రస్తుతం కాంగ్రెస్ చేస్తుందని బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు. పార్టీ ఫిరాయింపులు గతంలో బీఆర్ఎస్ ప్రోత్సహించిందని గుర్తు చేశారు. రాజ్యాంగాన్ని పట్టుకుని తిరగడం కాదు, దాన్ని అమలు చేయాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిపై నిర్ణయం తీసుకోవాలన్నారు కొండా విశ్వేశ్వరరెడ్డి.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు 12 మంది దొరికిండ్రు, 19 2/3 యాంటీ డిఫెక్షన్ పనిచేయలేదు. ఇప్పుడు ఇటు దొరుకుతున్నారు. అది రెండు పార్టీల మధ్యలో మాకు సంబంధం లేదు దాంతో. కానీ ఒకదాంతో సంబంధం ఉంది, అది రాజ్యాంగంతో సంబంధం ఉంది. ఆ పప్పు అనేటైనా మాట్లాడతాడు చూడు రాజ్యాంగం గురించి, అది గుర్తు చేసుకోమని చెప్పండి. రాజ్యాంగం ఏం చెప్పింది పప్పు గారు? రాజ్యాంగం ఏం చెప్పింది? యాంటీ డిఫెక్షన్ లా ఎవరు మీరే తేలేదా? అదన్న పార్టీ అండి. ఇప్పుడు హైకోర్టు వచ్చి చెప్పాలనా? ఇంతకుముందు బాంబే హైకోర్టు కూడా జడ్జ్మెంట్ ఇచ్చింది.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లిని ప్రభుత్వ సోలార్ విద్యుత్ పైలట్ ప్రాజెక్టు గ్రామంగా ఎంపిక చేయడంతో అధికారులు కొండారెడ్డిపల్లిలో పర్యటించారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా సోలార్ విద్యుత్ పంప్ సెట్లను ఏర్పాటు చేయడం గురించి వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సీఎం ఆదేశాల మేరకు మరో వారం రోజుల్లో గ్రామంలో ప్రతి ఇంటికి కావాల్సిన కరెంట్ వినియోగంపై అధికారులు సర్వే చేపట్టనున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ సీఎండీ ముషారఫ్ ఫారూక్ తెలిపారు. ఈ గ్రామాన్ని సోలార్ విద్యుత్ గ్రామంగా తీర్చిదిద్దుతామని, వారం రోజులలో గ్రామంలో వ్యవసాయ బావుల వద్ద సోలార్ ప్లేట్స్ ఏ విధంగా అమర్చి సోలార్ విద్యుత్ అందించాలని సర్వే చేస్తున్నామని, ఆ సర్వే నిర్వహించి అధికారులకు అందరూ సహకారం అందించాలని కోరారు. కొండారెడ్డిపల్లిలో దాదాపు 499 గృహ వినియోగదారులు, 66 వాణిజ్య వినియోగదారులు, 867 వ్యవసాయ వినియోగదారులు, ఇతర కేటగిరీలతో కలుపుకుని మొత్తంగా 1451 వినియోగదారులు ఉన్నారు. ఈ సర్వే ద్వారా గ్రామానికి అవసరమైన సౌర విద్యుత్ కెపాసిటీని అంచనా వేసి డిపిఆర్ తయారు చేసి ఇతర ప్రక్రియను ప్రారంభించనున్నారు.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేమందరం ఈరోజు వచ్చి ఈ ఫస్ట్ మీటింగ్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ తర్వాత మన అధికారులందరూ గ్రామాల్లో లోడ్ ఎంత ఉంది అనేది ఒక యాక్చువల్ అసెస్మెంట్ చేస్తారు. ఆల్రెడీ మన ఎస్సీ గారు చెప్పినట్లు గ్రామంలో 499 ఇల్లు ఇంటి కనెక్షన్లు ఉన్నాయి. వాటికి సంబంధించిన లోడు దాదాపు 500 కిలోవాట్లు. అలానే వ్యవసాయానికి సంబంధించిన 867 మోటార్లు ఉన్నాయి. ఈ మోటార్లకు దాదాపుగా ఒక 4500 కిలోవాట్ లోడ్. అంటే ఈ విధంగా ఈ లోడ్ ఎంత కావాలి అంటే ఎన్ని ప్యానెల్స్ పెట్టాలి, ఎక్కడ పెడితే బాగుంటుంది.
సోలరైజేషన్ చేయాలి, దానికి సంబంధించిన సర్వే చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ మన గ్రామాన్ని ఒక సోలరైజేషన్ లో ఒక మోడల్ విలేజ్ గా తీసుకోవాలి. అంటే ప్రతి ఇంటికి కూడా ఒక సోలార్ ఉండాలి, అట్లానే ప్రతి పంప్ సెట్ కు కూడా సోలార్ ఉండాలి. దాంతో మనము ఈ విద్యుత్ ని సేవ్ చేయడమే కాకుండా ఎక్స్ట్రా ఎనర్జీ.
హుస్సేన్ సాగర్లో నిమజ్జన వేడుకలపై తెలంగాణ హైకోర్టు స్పష్టత ఇచ్చింది. 2021లో రూపొందించిన మార్గదర్శకాలని పాటించాలని సూచించింది. మట్టి ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు మాత్రమే ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయాలని హైకోర్టు స్పష్టం చేసింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన ప్రత్యేక కృత్రిమ నీటి కుంటలోనే నిమజ్జనం చేయాలని ఆదేశించింది. అయితే హైకోర్టు ఆదేశాలు అమలు చేయట్లేదని లాయర్ వేణుమాధవ్ పిటిషన్ వేశారు. గత కోర్టు ధిక్కరణ పిటిషన్ ఇంత ఆలస్యంగా ఎందుకు వేశారని పిటిషనర్ను ధర్మాసనం ప్రశ్నించింది. వినాయక్ సాగర్లో నిమజ్జనంపై బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయకపోతే ఎక్కడ వేయాలో ప్రభుత్వమే సమాధానం చెప్పాలని రాజాసింగ్ కోరారు. ట్యాంక్ బండ్ పరిసరాల్లో మురుగునీరు అంతా ట్యాంక్ బండ్లోనే ఉంటుందని, ఆల్రెడీ పొల్యూటెడ్ నీటిలోనే నిమజ్జనం చేస్తున్నామని అధికారులే కోర్టుకు తెలపాలన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ట్యాంక్ బండ్లో వేస్తే నీటి కలుషితం కాదన్నారు. అది నీటిలో కరగడానికి 20 రోజులు పడుతుందని, కానీ నిమజ్జనం చేసిన మూడో రోజే విగ్రహాలను బయటకు తీస్తారని, దాని ద్వారా వందల టన్నుల ఇనుమొస్తుందని, అది జీహెచ్ఎంసీకి లాభమేనంటూ రాజాసింగ్ తెలిపారు.
మీరు ఈ ట్యాంక్ బండ్లో, ఈ వినాయక్ సాగర్లో నిమజ్జనం చేయలేరు హైకోర్టు ఆర్డర్ అని ఆ విధంగా బ్యానర్లు ప్రింట్ చేసి మొత్తం వినాయక్ సాగర్ సరౌండింగ్ పెడుతున్నారంట. నేను ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి ఒక మాట అడగాలనుకుంటున్నా. గతంలో కూడా ఇట్లాంటి ఇష్యూస్ చాలా వస్తున్నాయి. ఇప్పుడు మన దగ్గర జస్ట్ 6 డేసే మిగిలింది. మొత్తం తెలంగాణలో మన హైదరాబాదు, సికింద్రాబాద్ సిటీ, సరౌండింగ్ సిటీలో ఉన్న వినాయకులు.
బీసీ కులగణన 3 నెలల్లో చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. కులగణన పూర్తి చేసి నివేదిక సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. బీసీ కులగణన చేపట్టాలని హైకోర్టులో 2019లో పిటిషన్ దాఖలైంది. బీసీ సంఘం నేత ఎర్ర సత్యనారాయణ ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై మరోసారి సీజే ధర్మాసనం విచారణ వ్యక్తం చేసింది. బీసీ కులగణనపై సుప్రీంకోర్టు ఉత్తర్వులున్నాయని పిటిషనర్ పేర్కొనగా అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. దీంతో 3 నెలల్లోగా గణన పూర్తి చేయాలని తాజా ఉత్తర్వులు ఇచ్చి పిటిషన్పై విచారణ ముగించింది. తెలంగాణలో కులగణన జరిపి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని రాజ్యసభ సభ్యులు బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో స్థానిక సంస్థలో బీసీలకు 42% రిజర్వేషన్ సాధన కోసం నిర్వహించిన బీసీ సదస్సులో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రాథమిక చర్యలు చేపట్టలేదన్నారు ఆర్ కృష్ణయ్య.
40% నుంచి 42% పెంచాలని డిమాండ్ చేస్తూ మహాసభ తీర్మానం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఇందుకు సంబంధించిన ప్రాథమిక చర్యలు కూడా తీసుకోవడం లేదు. ఏదో బీసీ నన్ను మోసం చేయాలని చూస్తే నడవదు. ఎట్టి పరిస్థితుల్లో కులగణన జరిపి 42% రిజర్వేషన్ పెంచకపోతే రాష్ట్రం అగ్యాయం మండుతుంది. బీసీలలో బాగా చైతన్యం.
సెప్టెంబర్ 15 తెలంగాణ విలీన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ డిమాండ్ చేశారు. గతంలో ఉన్న ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి ఇప్పటి వరకు చేయలేదన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలోకి రాగానే విలీన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి ఎంఐఎంకి భయపడి ఇప్పటి వరకు చేయలేదన్నారు. ఈసారైనా రేవంత్ రెడ్డి సర్కార్ విలీన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని నారాయణ డిమాండ్ చేశారు.
ప్రతి సంవత్సరం కూడా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ తెలంగాణ సాయుధ పోరాట ప్రారంభం 10వ తేదీ 11 నుంచి 17 దాకా చేస్తుంటాం. ఇప్పుడు బీజేపీ కూడా విమోచన దినంగా దాన్ని చెప్తా ఉన్నారు. అంటే దాన్ని రాజకీయం చేస్తున్నారు. తెలంగాణ సాయుధ పోరాటం నిజాం నవాబు వ్యతిరేక పోరాటం సాగిస్తే అది ముస్లింలకు వ్యతిరేకంగా జరిగిన విజయం అని చెప్పేసి అని మత రంగు పూసి విమోచన దినంగా బీజేపీ వాళ్ళు అది ప్రకటిస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు, చరిత్రని మసిపూసి మారడే అని చెప్పి ఇంకోటి కరెక్ట్ కాదు. అయితే మేము చేస్తుంది ఏంటంటే ప్రతి
మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో రిమాండ్లో ఉన్న 10 మందికి బెయిల్ మంజూరైంది. గన్నవరం సబ్ జైల్లో ఉన్న 4, నెల్లూరు జైల్లో ఉన్న 6 రిమాండ్ ఖైదీలు విడుదలయ్యారు. ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్ట్ అయిన 26 మందికి గాను 25 మందికి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. మరో వ్యక్తి నూజివీడు సబ్ జైల్లో ఉన్నాడు. 2021 అక్టోబర్ 19న టీడీపీ కేంద్ర కార్యాలయంపై వైసీపీ శ్రేణులు దాడికి పాల్పడ్డాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుపై ప్రత్యేక దృష్టి సారించింది. టీడీపీ కార్యాలయంపై దాడిలో 106 మంది ప్రమేయం ఉన్నట్లు పోలీసులు విచారణలో గుర్తించారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద గేట్లను ఢీకొట్టి నిలిచిపోయిన బోట్లను తొలగించేందుకు అధికారులు పనులు ప్రారంభించారు. ఇంజనీర్లు 2 భారీ క్రేన్లు తీసుకువచ్చి బోట్ల తొలగింపు చర్యలు మొదలుపెట్టారు. ఈ క్రేన్లు 50 టన్నుల బరువును ఎత్తి సామర్థ్యం కలిగి ఉన్నాయి. బోల్తాపడిన స్థితిలో ఉన్న ఆ పడవలను తొలుత క్రేన్లు సాధారణ స్థితికి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నాయి. అనంతరం వాటిని తిరిగి ఉంచిన గేట్ను ద్వారా నీటితో పాటు దిగువకు పంపాలన్నది ఇంజనీర్ల ప్రణాళిక. అయితే ప్రకాశం బ్యారేజ్ వద్ద 67, 68, 69 నంబర్ గేట్ల వద్ద 4 బోట్లు చిక్కుపోయాయి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరద ప్రవాహంతో పాటు కొట్టుకొచ్చిన ఈ బోట్లు బ్యారేజ్ గేట్లను బలంగా ఢీకొట్టడంతో కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చుతుంది. ప్రస్తుతం గోదావరి వరద నీటి మట్టం 48 అడుగులకు చేరింది. దీంతో రెండో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. గంట గంటకు వరద ప్రవాహం పెరగడంతో ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఎగువన కురుస్తున్న వర్షాలకు తాలిపేరు ప్రాజెక్టులోకి లక్షల క్యూసెక్ల నీరు చేరడంతో పెద్ద ఎత్తున నీటిని గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. భద్రాచలం పట్టణంలోని ముంపు కాలనీ వాసులు, రామాలయం ముంపు ప్రాంత ప్రదేశాల్లోని ప్రజలను, దుకాణదారులను అప్రమత్తం చేశారు. రామాలయం దగ్గర ఉందే వరద ఉధృతి పెరగడంతో స్నానాల ఘాట్ వద్దకు భక్తులు, పర్యాటకులు వెళ్లొద్దంటూ పోలీసులు కరకట్టపైన బోర్డులు ఏర్పాటు చేశారు.
ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.